మహిళలకు త్వరలోనే ఫ్రీ బస్ జర్నీ. అధ్యయనం కోసం కర్ణాటక వెళ్లిన ఏపీ మంత్రుల బృందం ఆ రాష్ట్ర సీఎం సిద్ధరామయ్యతో సమావేశం. పథకం అమలులో లోటుపాట్లు రాకూడదనే అధ్యయనం. బెంగళూరులోని Shantinagar R T C depot smart ticket విధానం పరిశీలన. వివరాలు వెల్లడించిన హోంమంత్రి అనిత. ఇక రాష్ట్రంలో తెలుగుదేశం రాష్ట్రంలో మాత్రం ఏదైతే ఫ్రీ మహిళలకు ఉచిత బస్సు పంపి ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తామని ఏదైతే హామీ ఇచ్చిందో దాన్ని అధ్యయనం చేసు చేయడం కోసం మాత్రం ఇప్పుడు ప్రస్తుతం మా బెంగళూరులో ఏదైతే ఫ్రీ బస్సు నడుస్తుందో, పథకం నడుస్తుందో దాన్ని రకంగానే దీన్ని కూడా అమలు చేయడానికైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మంత్రుల బృందం అయితే అధ్యయనం కోసం కర్ణాటక వెళ్ళింది. నిన్న వాళ్ళు కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను కలిసి ఆ తర్వాతకి బెంగళూరులోని శాంతినగర్ ఆర్టీసీ డిపో అలాగే స్మార్ట్ టికెట్ విధానాన్ని పరిశీలించారు. ఎందుకంటే ఇక్కడ ఏర్పాటు చేసిన తర్వాత ఈ పంపి ఈ పథకంలో ఎటువంటి లోటుపాట్లు రాకూడదన్న ఉద్దేశంతో మాత్రం వీళ్ళ మంత్రుల బృందం అయితే ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తున్న కర్ణాటకనైతే సందర్శించినట్టుగానైతే మనకు తెలుస్తుంది.